ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. మనం ముఖ్యమైన పనుల మీద బయట వెళ్ళేటప్పుడు ఒక రహస్య పరిహార శాస్త్రంలో ఒకటి ఉంది. అదేంటంటే, మనం ఏ పని మీద బయట వెళ్ళినా ఈ పని మనకు పెండింగ్ పడుతుంది, ఈ పని ఖచ్చితంగా అయిపోవాలి. అవతల పక్క వాళ్ళు చండశాసనులు, ఏమి చేసినా పసిగడతారు, ఏమి చేసినా గమనిస్తారు, ఏమి చేసినా తప్పని చెప్తారు. తప్పు చేస్తే తప్పుని చెప్పడంలో తప్పు లేదు, ఏమి చేసినా తప్పుని చెప్తే ఎదుటి మనిషికి చాలా బాధేస్తుంది. ముఖ్యంగా ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, షాప్లో పనిచేసే వర్కర్సు కావచ్చు, what ever maybe ఎవరైనా కావచ్చు. ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఎదుటిగా ఉండే పెద్దవారు దాన్ని బాగా పరిశీలించి చూసి వాళ్ళు కరెక్ట్గా చేసిన ఇది తప్పు అని చెప్పేవాళ్ళు, ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఎవరైనా మిమ్మల్ని మాటలతో బాధ పెట్టేవాళ్ళు ఉన్నప్పుడు అప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే ఒక చిన్నపాటి రెమెడీస్ చెప్తాను, ఇది ఫాలో చేయండి. ఏంటంటే నల్ల పసుపు అని ఉంటుంది. ఇది దొరుకుతుంది, కానీ అన్ని చోట్ల దొరకదు, చాలా తక్కువగా దొరుకుతుంది నల్ల పసుపు. కానీ నల్ల పసుపు కన్నా nalla pasupu kommulu ఉంటాయి. అంటే మనకి ఎలాగో పసుపు కొమ్ములు ఉన్నాయో అలాగే nalla pasupu kommulu కూడా ఉంటాయి. ఆ nalla pasupu kommu మంచిగా పుష్టిగా ఉండేది ఒకటి తెచ్చిపెట్టుకోండి దేవుడి దగ్గర. అది ఎక్కడ పెట్టాలి? దేవుడు పూజా మందిరంలో మాత్రమే పెట్టాలి. ఆ nalla pasupu ఒకటి తీసుకొని ఒక చిన్నపాటి రాయి, అంటే కొంచెం మనకు గరుగ్గా, అంటే కొద్దిగా వాటర్ వేసి ఆ రాయి పైన ఆ nalla pasupu kommu అలా మనం దాన్ని నూరాలి. అలా నూరిన తర్వాత కొద్దిగా చూర్ణం వస్తుంది. అంటే మనం ఆ చూర్ణం తీసి బొట్టు పెట్టుకునేలా ఉండాలి. కనుక ఎంత వాటర్ వేసి ఆ నల్ల పసుపుని మనం అలా నూరుతామో కొద్దిగా మనం బొట్టు పెట్టుకునేంత రావాలి. అప్పుడు మనం అలా నూరిన తర్వాత నల్ల పసుపులో వచ్చే కొద్దిగా చూర్ణము ఈ వేలుతో కొద్దిగా తీసుకొని అలా భగవంతుడికి చూపించి మనం బొట్టు పెట్టుకోవాలి.
ఆ బొట్టు పెట్టుకొని మనం పని మీద బయటికి వెళ్తే, ముఖ్యంగా ఆ బొట్టు పెట్టిన దానివల్ల మూడు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, మనకు ఎలాంటి నరదిష్టి తగలదు. ఇంకొకరు మన ముఖ తేజస్సు సాయి చూస్తే ఏరా అని అనేవాళ్ళు కూడా ఏం బాబు అని అంటారు. అంటే ఆ నల్ల పసుపుకి అంత బలం ఉంటుంది. అలాగే ఆడవారు కూడా దాన్ని ధరించిపోతే హండ్రెడ్ పర్సెంట్ ఆ పని అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఏ పని అయితే చెయ్యాలనుకుంటున్నారో ఆ పనుల్లో చిన్నపాటి లోపాలు కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మీరు అనుకున్న పని, మీరు చేస్తున్న పని ఖచ్చితంగా అయిపోతుంది. కనుక ఇంపార్టెంట్ పనుల్లో మీరు బయట వెళుతున్నప్పుడు ఈ nalla pasupu kommu తెచ్చి ముందుగా దేవుడు పూజా మందిరంలో పెట్టుకొని దాన్ని అలా నూరి ఆ వచ్చిన చూర్ణం మనం బొట్టు పెట్టుకొని కానీ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ పని అయిపోతుంది. ఇందులో ఎలాంటి సందేహము వలదు. ఇది ఏ రోజైనా పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా ధరించవచ్చు. మీరే కాదు, మీ కుటుంబ సపరివార సమేతంగా ఎవరికైనా పెట్టచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలకు పెడితే ఎలాంటి దిష్టి దోష్ట ఉండదు. కనుక ఆ nalla pasupu kommulu తెచ్చిపెట్టుకొని ఓ పసుపు కొమ్ము దేవుడి దగ్గర పెట్టి, దేవుడి దగ్గరే ఓ చిన్న రాయి పెట్టి దాన్ని మనం అలా మర్దనా చేసి వచ్చిన చూర్ణాన్ని బొట్టు పెట్టుకొని వెళ్తే మనం వెళ్ళే పని హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. కృష్ణార్పణం.